ఇక వివరాల్లోకి వెళితే దేశంలో ప్రత్యేకంగా తెలంగాణలో వరి సాగు గణనీయంగా పెరుగుతుందని రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, uttamkumar రెడ్డి అన్నారు. hyderabad లోని తాజ్ కృష్ణ హోటల్లో ఇంటర్నేషనల్ కమోడిటీ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసిన గ్లోబల్ రైస్ సమ్మిట్ 2024ని మంత్రులు ప్రారంభించారు. భారత్ సహా 25 దేశాల ప్రతినిధులు, ఐసీఏఆర్ అనుబంధ ఐఐఆర్ఆర్ శాస్త్రవేత్తలు, రైస్ మిల్లర్ల సంఘాల ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరయ్యారు. భారత్లో ఏటా 26 మిలియన్ మెట్రిక్ టన్నుల బియ్యం ఉత్పత్తి అవుతుందని తుమ్మల అన్నారు. ప్రపంచ బియ్యం భాండాగారంగా దేశం అవతరించిందని తెలిపారు. తెలంగాణలో 220 వరి రకాలు సాగులో ఉండగా తెలంగాణ సోనా రకం బియ్యం ప్రపంచవ్యాప్తంగా బహుళ ప్రాచుర్యం పొందిందన్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చాక పెద్ద ఎత్తున రైతులను ప్రోత్సహిస్తుందని చెప్పారు. స్థానిక, ప్రపంచ మార్కెట్లో ఉన్న డిమాండ్ దృష్ట్యా రాబోయే రోజుల్లో బియ్యం ఎగుమతులు మరింతగా పెరుగుతాయని ధీమా వ్యక్తం చేశారు.
Our area under rice cultivation has increased significantly over the years. The area under rice cultivation stands at 12 million acres last year. In terms of production, it is around 26 million tons. I believe that the summit will provide a very good opportunity to widen our export market and also creates a platform for our domestic traders to interact and collaborate with major traders in the world.
Our government is pro-farmer and we have a focused approach towards not only protecting the farmer interest but also providing them all kinds of support and benefit by providing input subsidy, good quality seed and fertilizers, and purchasing paddy from farmers at a viable price. Telangana has now emerged as the rice bowl of India, standing second in paddy production in the country because we are increasing our irrigation facilities and also hopefully we are going to better productive varieties. Our government is open to any kind of cooperation and collaboration in this regard.
Sundilla, Annaram, Medigadda బ్యారేజీలు డ్యామేజ్ అయ్యాయని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి uttamkumar రెడ్డి చెప్పారు. మేడిగడ్డ బ్యారేజీని uttamkumar రెడ్డి ప్రత్యేక హెలికాప్టర్లో వచ్చి పరిశీలించారు. అనంతరం అక్కడే ఎల్ఎన్టీతో గెస్ట్ హౌస్లో మీడియాతో మాట్లాడారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిర్మాణం మేరకే సుందిళ్ల, అన్నారం, మేడిగడ్డ బ్యారేజీలు రిపేర్ చేస్తున్నాం. బ్యారేజీల్లో నీటిని నిల్వ చేయడానికి వీల్లేదని ఎన్డీఏఎన్ఏ సూచించింది. వర్షాకాలం వచ్చినంతన మరమ్మతు పనులు వేగవంతం చేస్తాం. తుమ్మిడి హట్టి దగ్గర కొత్త బ్యారేజీ నిర్మిస్తున్నామన్నారు. బీఆర్ఎస్ హయాంలోనే 94,000 కోట్ల ప్రాజెక్టు కుంగిపోయిందని ఆరోపించారు. దానికోసం చేసిన అప్పులకు వడ్డీలు చెల్లిస్తున్నామన్నారు. ఎన్నికల కోడ్ వల్ల మరమ్మతుల రివ్యూకి రాలేకపోయాం, అందుకే ఇప్పుడు వచ్చి పరిశీలించామని ఉత్తమ్ తెలిపారు.
What are all the, Anil, what are all the work that we are doing in this barrage?
First of all total అయితే 1.5 kilometre, about 1/3 కూడా కాలేదు సార్ కంప్లీట్గా. మనకు 4 వెంట్స్లో మనకు సీపేజెస్ వచ్చినాయి.
నిర్వాకం వల్ల మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. కుంగిపోయిన తర్వాత కూడా ఏమీ జరగనట్టుగా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అసలు ఏమీ రిపేర్స్, రెక్టిఫికేషను, రెమెడియల్ మెజర్స్ ఏమీ మొదలుపెట్టలే. మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలోనే డ్యామ్స్, బ్యారేజెస్కి అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ పార్లమెంట్లో చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం. ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి, ఇది ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలన్నా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేం టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ. వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు. కొన్ని టెస్టులు కూడా వాళ్లే రాసిచ్చారు. ఎన్డీఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా 2 నెలల నుంచి, ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే మేము ఈ పర్యటించడం ఇది ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేయలేదు. ఈరోజు మొదటి రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అయింది. ఈ మూడు బ్యారేజెస్ కూడా విజిట్ చేసి ఎన్డీఎస్ఏ చెప్పిన ఏ అయితే ఇంటరిమ్ మెజర్స్ అవి యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేయాలని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి కన్సర్న్ ఏజెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది.
హరిత తారామతి బారాధరి రిసార్ట్లో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మిక తనిఖీలు చేశారు. హరిత రిసార్ట్ నిర్వహణ లోపాలపై మంత్రి జూపల్లి అసంతృప్తి వ్యక్తం చేశారు. రిసార్ట్ అంతా కలయతిరిగిన మంత్రి Jupally Haritha hotel rooms, Haritha restaurant, Pushpanjali amphitheatre, auditorium, swimming pool, toilets ని పరిశీలించారు. ఎంట్రన్స్ దగ్గర గుంతలు పడ్డాయని వెంటనే వాటి మరమ్మతులు చేపట్టాలని, చెత్త చెదారాన్ని తొలగించాలని, ఆహ్లాదకర వాతావరణం ఉండేలా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఉద్యోగులు, సిబ్బంది ఎంతమంది ఉన్నారు, వేతనాలు సకాలంలో అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. హరిత రిసార్ట్ నిర్వహణ వసతుల కల్పనపై పర్యాటక శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు.
టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి హోటల్ను సమీక్షించడం కోసం రావడం జరిగింది.
గడచిన 3 మాసాలు ఎన్నికల కోడ్ కారణంగా, ఒక నెల రోజులు ఎమ్మెల్సీ ఎలక్షను, 2 మాసాలు పార్లమెంట్ ఎలక్షను, ఎన్నికల కోడ్ కారణంగా అసలు వాస్తవంగా పనిచేసేటువంటి పరిస్థితి రాలా. ఈ రోజున నేను సమీక్ష చేయడం జరిగింది. ఒకటైతే సుస్పష్టంగా నాకు అర్థమైనటువంటిది, ఈ తారామతి బారాదారి మంచి లొకేషన్ ఉంది, ప్రైమ్ లొకేషన్ ఉంది. దీని తర్వాతనే ఇంపార్టెంట్ అంటే IT city కావచ్చు, ఫైనాన్స్ సిటీ కావచ్చు, ఇటు నుంచే ఎక్కువ మంది పోతూ ఉంటారు. చుట్టూ కూడా సరౌండ్ బై కాలనీస్ ఉన్నాయి. అయినా కూడా ఇది 7 ఎకరాల స్థలం, ఇందులో అన్ని రకాల వసతులు ఉన్నాయి. గొప్ప రెస్టారెంట్ కావచ్చు, బకెట్ హాల్స్ కావచ్చు, అట్లాగే యాంఫీ థియేటర్ కావచ్చు, రకరకాల వసతులు ఉన్నాయి, కాన్ఫరెన్స్ హాల్స్ ఎన్నో ఉన్నాయి. అయినా కూడా ఏ స్థాయిలో ఈ టూరిజం కార్పొరేషన్కు ఈ హోటల్ ద్వారా ఆదాయం రావాలనో ఆ స్థాయిలో రావటం లేదనేది స్పష్టంగా కనపడతా ఉంది. దీనికి రకరకాల కారణాలు, సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోని కారణంగా స్పష్టంగా ఇది కరెక్ట్గా నడిపిస్తే ఇప్పుడు వస్తున్న దానికి 5 పదంతుల ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నిర్ణయాలు తీసుకోని కారణంగా, ఫెసిలిటీస్ అంటే పట్టించుకోని కారణంగా ఈ స్థాయిలో ఉంది. నాకు తెలిసి అంటే ఇక నుంచి ఎలక్షన్ కోడ్ అయిపోయింది కాబట్టి ప్రతి నిత్యం కూడా ఇటు టూరిజం శాఖకు సంబంధించి, అటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి అన్నిటిని కూడా వెళ్ళి పరిశీలన చేసి చూసి తగు నిర్ణయాలు తీసుకొని సరి అయిన స్థాయిలో పూర్తి పారదర్శకంగా పనిచేసే పద్ధతి తీసుకొచ్చి 100% ప్రైవేటు కార్పొరేట్స్ తోటి పోటీ పడే విధంగా ఒక గొప్ప వాతావరణాన్ని సృష్టించే ఏర్పాటు చేసి దీని యొక్క వాల్యూను పెంచేటువంటి ఏర్పాటు చేసి ఇక నుంచి టూరిజం డిపార్ట్మెంట్ హోటల్స్ అంటే ఏదో కరెక్ట్గా లేవు అనేటువంటి ఆలోచనతోటి డిమాండ్ అనేది తక్కువ ఉంది వాస్తవంగా.
తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయని, కానీ చాలా త్వరగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయాయని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఆ రెండు రాష్ట్రాలలోనూ ఇప్పుడు ప్రజలు ఎన్డీఏని ఆదరించారన్నారు. పాత పార్లమెంట్ భవనంలోని సెంట్రల్ హాల్లో జరిగిన ఎన్డీఏ కూటమి సమావేశంలో మోదీని నాయకుడిగా ఎన్నుకుంటూ ఏకగ్రీవ తీర్మానం చేశారు. తమకు మద్దతుగా నిలిచిన ఎన్డీఏ మిత్రపక్షాలకు ప్రధాని నరేంద్ర మోదీ ధన్యవాదాలు తెలిపారు. ఎన్డీఏ పక్షనేతగా ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాత్రింబవళ్ల కష్టానికి ఇది ఫలితమన్నారు. అధికారంలోకి రావడానికి కార్యకర్తలు అహర్నిశలు శ్రమించారని గుర్తు చేసుకున్నారు. రాత్రింబవళ్లు కష్టపడిన కార్యకర్తలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నారన్నారు. మద్దతుగా నిలిచిన ఎన్డీఏ మిత్రపక్షాలకు మోదీ ధన్యవాదాలు తెలిపారు. తనపై విశ్వాసం ఉంచి నేతగా ఎన్నుకున్న ఎన్డీఏ నేతలకు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అన్నారు.
इसके बाद जिनको स्वागत करना चाहिए।
राष्ट्रपति जी का समय बदला के 2:30 करवा दिया था। जो एनडीए के साथी स्वागत करना चाहते हैं वो आगे आ सकते हैं और बाकी भी जो फिर पार्टी के वरिष्ठ नेता भी स्वागत करना चाहते हैं वो आगे आ सकते हैं। एनडीए के वरिष्ठ नेता राष्ट्रपति भवन की ओर भी इसके बाद जाएंगे। तो एनडीए के साथी तमिलनाडु वाले देवनाथ, हाँ जाओ जाओ। एनडीए के साथी या वरिष्ठ नेता जो स्वागत के लिए आए हैं वो एक आगे धीरे धीरे जा सकते हैं।
मैं कुछ उल्लेख जरूर करना चाहूंगा जो मेरी नजरिए से मैंने देखा है। दक्षिण भारत में एनडीए ने एक नई राजनीति की नींव मजबूत की है। अब देखिए कर्नाटका एंड तेलंगाना, अभी अभी तो इनकी सरकारें बनी थी, लेकिन पल भर में ही लोगों का विश्वास टूट गया, भ्रम से लोग बाहर आ गए और एनडीए को गले लगा दिया। कर्नाटक और तेलंगाना में दोनों जगह। साथियों, तमिलनाडु, मैं तमिलनाडु की टीम को भी बधाई देना चाहूंगा। और वहां हमारा एनडीए समूह बहुत बड़ा भी है और कईयों को पता था कि हम एक साथ एक सीट नहीं लड़ा पाएंगे, लेकिन इस लड़ाई में हम साथ रहेंगे। और मैंने बहुत से एनडीए के साथी तमिलनाडु में ऐसे हैं कि जिनका कोई उम्मीदवार नहीं था, लेकिन इस झंडे को ऊंचा रखने के लिए वो जी जान से जुटे थे।
और इसलिए आज तमिलनाडु में भले हम सीट नहीं जीत पाए, लेकिन जिस तेजी से एनडीए का वोट शेयर बढ़ा है वो साफ साफ संदेश दे रहा है कल में क्या लिखा हुआ है।
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ ముగియడంతో అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ మళ్లీ ఫైట్ మొదలైంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఏఐసీసీ ఇన్ఛార్జ్ బెంచ్ కార్లు డబ్బు తీసుకుని కాంగ్రెస్ నేతలకు టికెట్లు ఇచ్చారంటూ బీజేపీ నేత ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు.
అయితే ఈ వ్యాఖ్యలపై అప్పట్లో దీపాదాస్ మున్షి ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. తనపై చేసిన ఆరోపణలను ప్రత్యక్షంగా ఆధారాలతో సహా చూపించాలని, లేని పక్షంలో 10 కోట్ల రూపాయలు పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు. అయితే ఆ వెనువెంటనే రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు రావడంతో ఇన్నాళ్లు సైలెంట్ ఉన్న ఆమె మళ్లీ ఆ విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఎన్నికల సందర్భంగా తాను క్విడ్ ప్రోకోకు పాల్పడినట్లుగా బీజేపీ నేత ప్రభాకర్ చేసిన ఆరోపణలపై ఆమె నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు.
రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి సంబంధిత శాఖల ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలతో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి డీజీపీ రవిగుప్తా, విపత్తుల నిర్వహణ శాఖ, ఫైర్ సర్వీసుల శాఖ డీజీ నాగిరెడ్డి, మున్సిపల్ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి Dana Kishore, GHMC commissioner Ronald Rose, Jalamandali MD Sudarshan Reddy, Hyderabad, Cyberabad, Rachakonda police కమిషనర్లు హాజరయ్యారు. ఒక్కసారిగా కురిసే భారీ వర్షాల వల్ల నగరవాసులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, వీటిని నివారించడం పూర్తిగా తగ్గించడానికి తక్షణమే చేపట్టాల్సిన చర్యలపై కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని సీఎస్ శాంతకుమారి అధికారులను ఆదేశించారు. weather ఫోర్కాస్ట్ సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులకు పౌర సమాజాల వాట్సాప్ గ్రూపులకు పంపి చేపట్టాల్సిన జాగ్రత్తలను ఎప్పటికప్పుడు తెలియజేయాలని సూచించారు. వర్షాలకు సంబంధించిన సమాచారాన్ని విస్తృత స్థాయిలో ప్రజలకు అందించేందుకు తగు వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని స్పష్టం చేశారు. నగరంలో ప్రధానంగా సైబరాబాద్ పరిధిలోని రద్దీ ప్రాంతాలలో రహదారులపై వాహనాలు బ్రేక్ డౌన్ అయితే వాటిని వెంటనే తొలగించడానికి అదనపు క్రెయిన్లను అందించాలని ghmc అధికారులను ఆదేశించారు. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత BRS working president KTR Twitter వేదికగా స్పందించారు. Chandrababu, Pawan Kalyan land slide victory పట్ల శుభాకాంక్షలు తెలియజేశారు. ఏపీ ప్రజలకు సేవ చేయాలని కాంక్షించారు. ఈ ట్వీట్పై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. జగన్ గెలుస్తాడని మీకు మీ నాన్నకు సమాచారం ఇచ్చింది ఎవరు బ్రో అంటూ సెటైర్లు వేస్తున్నారు. 0 ఎంపీ సీట్లు ఏంటి బ్రో దారుణంగా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఏమా ఏ టిల్లు షో ఎంజాయ్ చేసావా అంటూ కౌంటర్లు ఇస్తున్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా విజయం సాధించిన అనంతరం మొదటిసారి గాంధీ భవన్లోకి వెళ్లారు cantonment MLA Shri Ganesh. Congress party working president Mahesh Kumar Goud ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశం మరింత అభివృద్ధి చెందుతుందని మల్కాజ్గిరి ఎంపీ బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు etalarajender అన్నారు. ఢిల్లీలో ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశం అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి ఈటెల శుభాకాంక్షలు తెలిపారు. మోదీ నేతృత్వంలోని భారతదేశం గత 10 ఏళ్లలో ఎంతగానో అభివృద్ధి చెందిందని ఈటెల కొనియాడారు. ఆయన నేతృత్వంలోనే భారతదేశం ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకుందని ప్రశంసించారు. ఇప్పుడు వికసిత్ భారత్ ప్లాన్ 2014 పై ప్రణాళికలు రూపొందించారని, వీటిని చేరుకుంటామని ఆయన పూర్తి విశ్వాసం వ్యక్తం చేశారు. మోదీ నాయకత్వంలోనే ప్రపంచంలో భారత్ అగ్రరాజ్యంగా లేదంటే రెండో స్థానానికి ఎదుగుతుందని ఈటెల అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారమే 5 ఏళ్ల పాటు ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తానని వరంగల్ ఎంపీ కడియం కావ్య తెలిపారు. తన తండ్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో కలిసి హనుమకొండలోని సిబిఐ కార్యాలయానికి వెళ్లిన కావ్య ఆ పార్టీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తన విజయంలో కమ్యూనిస్టు పార్టీల నేతల కృషి ఎంతో ఉందన్నారు. ఎన్నికల ముందు వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానన్నారు. ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకున్న పేదలకు పట్టాలు ఇప్పించేందుకు కృషి చేస్తానని ఎంపీ కావ్య అన్నారు.
సిపిఐ, సిపిఎం అంతా ఒక్కటై అటు బీజేపీ అభ్యర్థిని మట్టి కరిపించారు. రానున్న 5 ఏళ్లలో కూడా కాంగ్రెస్ పార్టీతో ఎంత అదిగా పనిచేస్తానో, సిపిఐ పార్టీ వాళ్ళకి ఉన్న సమస్యలు కానీ వాళ్ళకు ఉన్న విషయాలపైన కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను వాళ్ళ అభ్యర్థిగా ఎట్లయితే పోటీ చేశానో ఇప్పుడు వాళ్ళ అభ్యర్థిగానే ఎంపీగానే వాళ్ళకు కూడా అంతే విధంగా సహాయం అందిస్తాను. గుడిసెవాసుల సమస్య వాళ్ళకి పట్టాలు ఇవ్వడం విషయంలో కానీ ఇదంతా కూడా నేను ఏ విధంగా అయితే ప్రామిస్ చేశానో అదే విధంగా కూడా న్యాయపరమైన ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా వారికి పట్టాలు ఇచ్చే ఏర్పాటు నేను తీసుకుంటానని నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ నన్ను ఇంత అంటే ఏదో నామమాత్రంగానే సపోర్ట్ ఇవ్వడం కాదు, వాళ్ళు గ్రౌండ్లో కూడా చాలా వర్క్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు కాబట్టి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ సిబిఐ కేసులో BRS MLC Kavitha judicial custody court పొడిగించింది. జూన్ 21 వరకు కస్టడీ పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు వెల్లడించింది. అలాగే తదుపరి విచారణను జూన్ 21కి వాయిదా వేసింది. అదే రోజున సిబిఐ ఛార్జిషీటుపై కూడా విచారించనుంది కోర్టు. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న kavitha చదువుకోవడానికి 9 పుస్తకాలు కావాలని కోర్టును కోరింది. దీనికి రౌస్ అవెన్యూ కోర్టు అనుమతించింది. మరోవైపు లిక్కర్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా వేసింది కోర్టు. జూన్ 14న విచారణ చేపట్టనున్నట్లు తెలిపింది రౌస్ అవెన్యూ కోర్టు. మాజీ మంత్రి మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి యూనివర్సిటీలో మరోసారి విద్యార్థులు ఆందోళనకు దిగారు. యూనివర్సిటీలో ఆహారంలో పురుగులు వచ్చాయంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. దీంతో ఉద్రిక్తత పరిస్థితికి దారితీసింది. భోజనంలో పురుగులు, ప్లాస్టిక్ వస్తువులు వచ్చాయంటూ యూనివర్సిటీ ముందు విద్యార్థులు బైఠాయించి ధర్నా చేశారు. మల్లారెడ్డి డౌన్ డౌన్ అంటూ విద్యార్థుల మద్దతుగా ఎన్ఎస్యుఐ నాయకులు ధర్నాలో పాల్గొన్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్షల్లో ఫీజులు తీసుకుని పురుగులు ఉన్న ఆహారాన్ని పెడుతూ విద్యార్థుల ప్రాణాలతో ఆడుకుంటున్నారని మండిపడ్డారు.
టీజీ నాబ్ డైరెక్టర్గా ఉన్న సందీప్ శాండిల్య పదవీ కాలాన్ని పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు మరో సంవత్సరం పాటు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు hyderabad సిపిగా ఉన్న సందీప్ శాండిల్యను కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక గత ఏడాది డిసెంబర్ 31న టీజీ నాబ్కు బదిలీ చేసింది. ఢిల్లీకి చెందిన సందీప్ శాండిల్య 1993 ఐపీఎస్ బ్యాచ్ ఆఫీసర్. ఆయన తెలుగు రాష్ట్రాల్లో పలు విభాగాల్లో విధులు నిర్వర్తించగా ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో టీ నాబ్కు మరో సంవత్సరం పాటు సేవలు అందించనున్నారు. SitiVision సంస్థ అధినేత ఎండి కంచర్ల శివరామకృష్ణ గారి సతీమణి పుష్పలత గారి పుట్టినరోజు వేడుకలు ఐఏఎస్ అసోసియేషన్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో శివరామకృష్ణ గారితో పాటు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. పుట్టినరోజు వేడుకల్లో పుష్పలత గారు కేక్ కట్ చేయగా కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులందరూ కూడా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక పుష్పలత గారి పుట్టినరోజు సందర్భంగా SitiVision ప్రేక్షకుల తరపు నుండి యాజమాన్యం మరియు సిబ్బంది తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
Happy birthday to you. Happy birthday dear Lata ji. Happy birthday to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तो जिए हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you,
happy long life to you, happy long life to you, happy long life to you, happy long life to you, happy long life to you, happy long life to you.
Narayan Jai Jai Gopal Hare.
Narayan Narayan Jai Jai Govind Hare, Narayan Narayan Jai Jai Gopal Hare.
Narayan Narayan Jai Jai Govind Hare.
hyderabad లోని ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయం వద్ద ఎస్ఎఫ్ఐ ఆందోళన స్వల్ప ఉద్రిక్తతకు దారితీసింది. కార్పొరేట్ కళాశాలలో ఫీజుల నియంత్రణ సహా ప్రభుత్వ ఇంటర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ శ్రేణులు ఆందోళనకు దిగాయి. నాంపల్లిలోని ఇంటర్ బోర్డు ముందు బైఠాయించిన అధికారులు స్పందించకపోవడంతో గేటుపైకి ఎక్కి నిరసన వ్యక్తం చేశారు.
దీంతో ఆందోళనకారులను పోలీసులు అడ్డుకోవడంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. ప్రభుత్వం మారినా విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు రాలేదని విద్యార్థి నేతలు ఆరోపించారు. అనుమతులు లేని కళాశాలలను వెంటనే మూసేయాలని డిమాండ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావుకు బెయిల్ మంజూరు అయింది. ఆయనకు నాంపల్లి కోర్టు ఎస్కార్ట్ బెయిల్ మంజూరు చేసింది. తల్లి దశదిన కర్మ తదనంతర కార్యక్రమాల కోసం నాంపల్లి కోర్టు ఆయనకి బెయిల్ మంజూరు చేసింది. ఈ నెల 10వ తేదీ నుంచి 14వ తేదీ వరకు బెయిల్ ఇచ్చింది. ప్రస్తుతం రాధాకిషన్ రావు చంచల్గూడ జైల్లో ఉన్నారు. రాధాకిషన్ రావు తల్లి ఇటీవల మృతి చెందడంతో తల్లి అంత్యక్రియలలో పాల్గొనేందుకు కోర్టు అప్పుడు కూడా ఎస్కార్ట్ బెయిల్ మంజూరు చేసింది. రాష్ట్రంలో ఆదాయాన్ని పెంచే మార్గాలు అన్వేషించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అధికారులను ఆదేశించారు. సచివాలయంలో వివిధ శాఖల సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ప్రధానంగా ఆర్థిక, రెవెన్యూ, ఎక్సైజ్, రవాణా, ఆరోగ్యశ్రీ విభాగాల పనితీరును సమీక్షించారు. ఈ సమావేశంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. సమీక్షలో భాగంగా గత 2 ఆర్థిక సంవత్సరాల ప్రగతిని సమీక్షించారు. ఆ తర్వాత బడ్జెట్ అంచనాలకు అనుగుణంగా ఈ ఆర్థిక సంవత్సరంలోని మొదటి 2 నెలల్లో కనబరిచిన పనితీరును సమీక్షించి ఆయా శాఖల్లో పనితీరు మెరుగుపరుచుకోవడానికి యంత్రాంగాన్ని సిద్ధం చేసుకుని ఎటువంటి లీకేజీలు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని శాఖల అధికారులను ఆదేశించారు. ఎన్ఫోర్స్మెంట్ విభాగాన్ని పటిష్టపరిచి బడ్జెట్ అంచనాలను అంచుకోవాలని వివరించారు. ఆదాయం పెంచుకునేందుకు వాణిజ్య పన్నుల శాఖలో వేసిన కమిటీ పనితీరును డిప్యూటీ సీఎం అడిగి తెలుసుకున్నారు. ఆదాయం పెంచుకునేందుకు కమర్షియల్ ట్యాక్స్ విభాగాల్లో తరచూ సమీక్షలు, సమావేశాలు నిర్వహించాలని సూచించారు. ఆర్టీసీ ప్రస్తుతం వివిధ బ్యాంకులు, సంస్థలకు చెల్లిస్తున్న రుణాల వడ్డీ రేటును సమీక్ష చేసుకుని తక్కువ వడ్డీ రేటు ఇచ్చే సంస్థలకు రుణాలు బదలాయింపు చేసుకుని ఆదాయం పెంచుకునే మార్గాలు అన్వేషించాలని డిప్యూటీ సీఎం ఆదేశించారు.